అరెరే చింటుగా, ఓం శాంతి.
ఓం శాంతి అన్నా.
రే చింటూ, ఈ పూర్తి ప్రపంచానికి శాంతినివ్వడం ఒక్క తండ్రి కర్తవ్యమే. అందుకే వారిని ఓ శాంతి దేవా అని అంటారు. కనుక శాంతి బహుమానం కూడా తండ్రికే లభించింది.
అన్నా, ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఎవరైతే బాబా సమానంగా పావనంగా అవుతారో వారే పూర్తిగా బాబాను అనుసరించగలరంటన్నా. ఇంకా ఎవరు పక్కా ప్రేయసులుగా అవుతారో వారే ప్రియతముడైన బాబాను అనుసరించగలరు. అలాంటి ప్రేయసులని నా జతలో తీసుకెళ్తానని బాబా చెప్తున్నారన్నా. ఆవు తోక పట్టుకొని ఒడ్డుకు చేరారని శాస్త్రాలలో చూపిస్తారు కదన్నా. ఇప్పుడు ఇక్కడ ఆవు విషయం కానీ తోక విషయం కానీ లేనే లేదని బాబా చెప్తున్నారు.
రే చింటూ, ఈరోజు పాట ఏదో నీకు తెలుసారా? నీవే ప్రేమ సాగరుడు. మనము భగవంతుని గాయనం ఎంతగా చేస్తాము. భగవంతుడు ప్రేమ సాగరుడు, పతిత పావనుడు, నిరాకారుడు అని మనకు తెలుసు కదరా. మనం ఇప్పుడు అర్థం చేసుకున్నాము. మనం కూడా నిరాకారులమే. మనము శాంతి స్వరూపులము. నిరాకార తండ్రిది కూడా శాంతి స్వరూపమే. నిరాకార తండ్రి శాంతి స్వరూపుడైనారు కదా. ఆత్మ కూడా శాంతి స్వరూపమే. ఎందుకంటే ఆత్మ స్వధర్మమే శాంతి. మన నివాస స్థానము శాంతిధామమురా. యజ్ఞాలు మొదలైనవి రచించినప్పుడు శాంతిదేవా అని అంటారు. ఎందుకంటే పరమాత్మ శాంతి సాగరుడు. పూర్తి ప్రపంచానికి శాంతినిచ్చేవారు ఆ తండ్రి మాత్రమే. శాంతి బహుమానాలు లభించిన వాళ్ళేమో చాలా మంది ఉన్నారు. కానీ విశ్వానికంతా శాంతి వాళ్ళు ఇవ్వగలరా? లేదు కదా. ఎప్పుడైనా ఎవరికైనా శాంతి బహుమతి లభించినప్పుడు వీరు శాంతి స్థాపన చేసేందుకు నిమిత్తంగా ఉన్నారు అని అంటారు. ఇందులో గొప్ప గొప్ప వారి పేర్లు తీసుకుంటారు. ఇప్పుడు పూర్తి ప్రపంచంలో శాంతి కావాలి. లేకుంటే అశాంతిలో ఉండేవారు ఇతరులను కూడా అశాంతి పాలు చేస్తారు. ఇది రావణ రాజ్యం కదా. రావణుడు మనందరి శత్రువు. రాముణ్ణి ఎప్పుడూ శత్రువు అని అన్నారు. రావణుని బొమ్మనైతే పెద్ద పెద్దగా తయారు చేసి కాల్ చేస్తారు. కానీ ఎప్పుడూ రాముని బొమ్మను తగులు పెట్టరు. త్రేతాయుగ రాముని బొమ్మను కానీ పరంపిత పరమాత్ముని బొమ్మను కానీ తగులబెట్టరు.
ఇంకా అందరూ మాకు రామరాజ్యం కావాలి అని కోరుకుంటారు కదా.
అన్నా, బాబా సత్యుగంలో తప్పకుండా ఇతర రాజ్యాలు కూడా ఉంటాయని చెప్తున్నారు. ఇక్కడ కూడా ఎన్ని రాజ్యాలు ఉన్నాయో చూడండి అని బాబా చూపిస్తున్నారన్నా. వృద్ధి అవుతూ అవుతూ అనేక రాజ్యాలుగా అయ్యాయి. ఫలానా ఫలానా గ్రామానికి మహారాజు అని అంటారు. చిన్న చిన్న గ్రామాలు కూడా చాలా ఉన్నాయి కదా. సత్యుగంలో ఇన్ని ఉండవు అని బాబా చెప్తున్నారు. అక్కడ లక్ష్మీనారాయణుల పేరే ప్రసిద్ధమైంది. రెండు వేల ఐదు వందల సంవత్సరాలు వారి రాజ్యం నడుస్తుందంటన్నా.
రే చింటూ, ఆదిలో మనము దేవీ దేవతలుగా ఉండేవాళ్ళము. మళ్ళీ మధ్యలో రావణుడు ప్రవేశించాడు. అందుకే అందరూ వికారులుగా అయిపోయారు. ఇప్పుడు ఇది అంతిమ సమయం. ఇప్పుడు పాత ప్రపంచం వినాశనమై మళ్ళీ ఆది వస్తుంది అని అందరం అర్థం చేసుకున్నాం కదరా. ఆదిలో రామరాజ్యం ఉంటుంది, మధ్యలో రావణ రాజ్యం ప్రారంభమవుతుంది. నరుణ్ నుండి నారాయణుడుగా అవ్వాలి. ఇది సత్యనారాయణ కథ, సర్వశాస్త్ర శిరోమణి భగవద్గీత అని అంటారు. ఒక గీతాశాస్త్రం మాత్రమే దేవీ దేవతా ధర్మశాస్త్రం అని చెప్పబడుతుందిరా. శ్రేష్టంగా అవ్వడానికి మనకిప్పుడు శ్రీమతం లభిస్తుంది. శ్రేష్టమైన వారిని శ్రీ అని కూడా అంటారు కదా.
అన్నా, నాకు ఒక మాట గుర్తుకొస్తుందన్నా. అదేమంటే, నిన్ను అర్థం చేసుకున్న వారికి నీవేంటో చెప్పాల్సిన అవసరం లేదు. అర్థం చేసుకోని వారికి ఎంత చెప్పినా వృధానే. అందుకే నువ్వు నీలాగా జీవిస్తే చాలు అని లౌకికంలో చెప్తూ ఉంటారన్నా. ఇంకా బాబా చెప్తున్నారు, గీతను దేవీ దేవత ధర్మశాస్త్రం అని అంటారు. దానిని బ్రాహ్మణుల శాస్త్రం అని అనలేరు. బ్రాహ్మణుల పేరు గీతలో లేనే లేదు అని బాబా చెప్తున్నారన్నా. పరంపిత పరమాత్మనే వచ్చి బ్రహ్మ ద్వారా సర్వ వేద శాస్త్రాలు మొదలైన వాటి సారాన్ని అర్థం చేయిస్తారన్నా. సత్యుగంలో బ్రాహ్మణులుండరని ఇప్పుడు బాబా మనకు అర్థం చేస్తున్నారు. అక్కడ లక్ష్మీనారాయణులు దేవతలు ఉంటారంట. బ్రహ్మ తర్వాత విష్ణువు, బ్రహ్మ ద్వారా విష్ణుపురి స్థాపన అని చిత్రాలలో కూడా చూపించారు కదా. బ్రహ్మ విష్ణువులు ఒకే సమయంలో ఉండలేరంటన్నా. బ్రహ్మ ద్వారా దేవీ దేవత ధర్మస్థాపన జరుగుతుంది. ఇవి బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలని బాబా చెప్తున్నారన్నా.
రే చింటూ, తండ్రిని అందరూ స్మృతి చేస్తారు, కానీ గీతలో ఏమో కృష్ణుని పేరు వేసేశారు. కృష్ణుడు జ్ఞానసాగరుడు కాదు, అతడిని జ్ఞానసాగరుడైన తండ్రి అలా తయారు చేశారు. అందుకే పరమాత్మనే మన టీచర్. ఇక్కడ మనము ఎన్నో కొత్త విషయాల్ని వింటున్నాం కదరా. శాస్త్రాలు మొదలైనవి చాలా చదువుతూ వింటూ వచ్చాము, కానీ వాటిలో ఈ విషయాలేమీ లేవు.
తండ్రి గురించి స్పష్టమైన జ్ఞానాన్ని ఏ శాస్త్రము ఇవ్వలేకపోయింది. ఇప్పుడు మనము తండ్రి ద్వారానే డైరెక్ట్ గా వింటూ ఉన్నాంరా. అందుకే బాబా ఏం చెప్తున్నారంటే, మొదట్లో దేహదారి మనుషుల ద్వారా వింటూ వచ్చారు. ఆత్మలమైన మనము వాస్తవానికి అశరీరులుగా ఉండేవాళ్ళము. తర్వాత శరీరాన్ని ధరించామని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు కదా అని బాబా అడుగుతూ ఉన్నారా. మన తండ్రి కూడా అశరీరినే, మనం కూడా అశరీరులము. అందుకే శివలింగాన్ని తయారు చేస్తారు కదరా. ఆత్మ శరీరం ద్వారానే వారిని పూజిస్తుంది. ఓ పరంపిత పరమాత్మ, వచ్చి పతితులుగా అయిపోయిన మమ్మల్ని పావనంగా చేయండి అని పిలుస్తారు. లింగ పూజ చేస్తారు. కానీ ఈ లింగం మనము పిలుస్తూ ఉన్న పతిత పావనుడైన తండ్రి అని ఎవ్వరికీ తెలియదంటరా. శివుడు భగవంతుడు, ఈశ్వరుడు అంతే, అలాగే స్మృతి చేస్తారు. వారిని తండ్రి అని అన్నప్పుడే వారి నుండి ఆస్తి లభించాలని మన బుద్ధిలో ఇప్పుడు ఉంది కదా.
అన్నా, బాబా మనల్ని అనంతమైన తండ్రి పిల్లలారా అని పిలుస్తున్నారన్నా. అలా అని నా నుండి స్వర్గ సామ్రాజ్యము లభిస్తుంది కదా అని కూడా బాబా అంటున్నారు. ఆత్మలైన మనము సోదరులము. ఇప్పుడు తండ్రి ద్వారా వింటున్నాము. బాబా వచ్చి మమ్మల్ని పావనంగా చేయమని సర్వాత్మలు తండ్రిని స్మృతి చేస్తారు. పావనంగా తయారు చేసేందుకు తండ్రి వచ్చి ఉన్నారని ఇప్పుడు ఆత్మ చెప్తుంది. తండ్రి చెప్తున్నారు, ఐదు వేల సంవత్సరాల కింద మిమ్మల్ని పావనంగా చేసేందుకు వచ్చాను. ఇప్పుడు తండ్రినైన నన్ను స్మృతి చేసినట్లయితే మీ వికర్మలన్నీ వినాశనమైపోతాయని బాబా చెప్తున్నారన్నా.
రే చింటూ, మన స్వధర్మమే శాంతి. మనము శాంతి స్వరూపులము. నాకు ఒక విషయం గుర్తొస్తోందిరా. అందరూ చెప్తూ ఉంటారు కదరా, అవసరమైతే మాట్లాడు, లేదంటే నిశ్శబ్దంగా ఉండు. సాధ్యమైనంత వరకు సంభాషణలో ఇతరుల ప్రస్తావన వద్దు. ఉత్తమ సంభాషణలు సిద్ధాంతాల చుట్టూ తిరుగుతాయి, నీచమైన సంభాషణలు వ్యక్తుల చుట్టూ తిరుగుతాయి. నాకు ఈరోజు ఈ విషయం గుర్తొచ్చిందిరా. అందుకే మనం కూడా ఎంత అవసరమో అంతనే మాట్లాడదాము. మనం ఏదైనా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఇతరుల గురించి వ్యర్థ సంకల్పాలు చేసేదే వద్దు. రే చింటూ, ఇప్పుడు మనము శివబాబాని పూర్తిగా అనుసరించాలి. మనము మన తండ్రిని అనుసరించడానికి ఇక్కడికి వచ్చాం కదరా. భక్తి మార్గంలో అయితే నన్ను స్మృతి చేస్తూ వచ్చారు అని బాబా చెప్తూ ఉన్నారు. ఆత్మలందరూ ప్రేయసులు, పరంపిత పరమాత్మను ప్రియుడు అని అంటారని మనం ఇప్పుడు అర్థం చేసుకున్నాం కదా. ఆత్మలు వారిని స్మృతి చేస్తారు, అందుకే వారు తీసుకెళ్లేందుకు వస్తారు.
నన్ను అనుసరించినట్లయితే మిమ్మల్ని జతలో తీసుకెళ్తాను అని బాబా చెప్తూ ఉన్నారా. అలాగే మన తండ్రిని ఎలా అనుసరించాలి అన్న విషయం కూడా బాబా మనకు అర్థం చేస్తూ ఉన్నారు. బాబా పావనుడు. బాబా పతితులను పావనంగా తయారు చేస్తారు. బాబా మనల్ని తీసుకెళ్లడానికే వచ్చారు కదా, అందుకే మనం పావనంగా అవ్వాలి. తప్పకుండా మన తండ్రిని అనుసరించాలి, వికారులను అనుసరించకూడదు అని బాబా చెప్తున్నారు. మన తండ్రిని అనుసరించడము అంటే మన తండ్రి సమానంగా పవిత్రంగా అవ్వడము అంటారా. మనం కూడా మన తండ్రి సమానంగా పవిత్రంగా అవ్వడానికి ప్రయత్నిద్దాము.
అన్నా, ఇప్పుడు ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరిగి పతితులుగా అయిపోయాము. ఇప్పుడు మళ్ళీ బాబాను స్మృతి చేస్తే పావనంగా అయిపోతామంటన్నా. సన్యాసులు కూడా గృహస్థులకు అనుసరించమని చెప్తారు. అంటే ఇల్లు వాకిలి వదలాలి కదా. తండ్రి చెప్తారు, నేను పరంధామంలో ఉంటాను, మీరు కూడా వస్తారా, లేక ఇక్కడే విషయసాగరంలో ఉండడమే బాగుందా అని బాబా అడుగుతున్నారన్నా మనల్ని. అన్నా, నాకైతే బాబా జతలో పరంధామానికి వెళ్ళడమే ఇష్టమన్నా. అక్కడే బాగుంటుంది, ఇక్కడ ఏం బాగుండదు, ఇదంతా విషయసాగరం కదా. ఇంకా బాబాను ఓ పతిత పావన రండి అని పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు జతలో తీసుకెళ్లేందుకు తండ్రి వచ్చారు. కల్పకల్పము వచ్చి మనల్ని జతలో తీసుకెళ్తారంటన్నా. మరి మనం జతలో వెళ్ళిపోదామా అన్నా?
రే చింటూ, ఈరోజు మన తండ్రి మనల్ని ఏం ధారణ చేయమన్నారో తెలుసారా? మనము మన తండ్రి నుండి స్వర్గ వారసత్వాన్ని తీసుకునేందుకు ఆత్మలమైన మనం పరస్పరం సోదరులమన్న విషయం పక్కా చేసుకోవాలి. చాలా ప్రేమగా ఉండాలి. ఎలా బాబా ప్రియాతి ప్రియమైన వారో అలా ప్రియమైన వారిగా అవ్వాలి. బాబా సమానంగా పావనమై బాబాను పూర్తిగా అనుసరించాలి. తండ్రి జతలో ఇల్లైన శాంతిధామానికి వెళ్ళడానికి తప్పకుండా మనం పావనంగా అవ్వాలిరా. దానికోసం మనం ప్రతి సెకండ్ అటెన్షన్ పెట్టుకోవాలి. మన పైన మనం ఎంత అటెన్షన్ పెట్టుకుంటామో అంత ముందుకు వెళ్తూ ఉంటాము. అందుకే చెప్తారు కదరా, నీకు కోపం కలిగించే ఒక క్షణాన్ని నువ్వు అదుపులోకి తెచ్చుకోగలిగితే బాధపడే లక్ష క్షణాలను తప్పించుకోవచ్చు అని అంటారు కదా. అలా మనం కూడా ఇప్పుడు చాలా తక్కువ సమయం ఉంది, మనల్ని మనం కంట్రోల్ చేసుకుందాము. మాయపైన విజయాన్ని పొందుకొని సత్యుగ వారసత్వాన్ని తీసుకుందాంరా.
అన్నా, ఈరోజు బాబా మనకు సదా చీర్ఫుల్ భవ అనే వరదానాన్ని ఇస్తున్నారు. అలా అవ్వాలంటే స్మృతి ఆధారం ద్వారా మాయ బురదకు దూరంగా ఉండాలి. అప్పుడే మనం సదా చీర్ఫుల్ గా ఉంటామంటన్నా.
ఎటువంటి విషయము మన ముందుకొచ్చినా కూడా దాన్ని తండ్రి పైన వదిలేయాలి. అత్యంత ప్రీతిగా బాబా అని అన్నారంటే ఆ విషయం సమాప్తమైపోతుందని కూడా బాబా చెప్తున్నారన్నా. బాబా అనే శబ్దాన్ని హృదయపూర్వకంగా అనడమే ఇంద్రజాలమంటున్నా. మాయ మొట్టమొదట తండ్రిని మరపింపజేస్తుంది. అందుకే కేవలం ఈ మాటపై గమనమిస్తే స్వయాన్ని కమల పుష్ప సమానం అనుభవం చేస్తారు అని చెప్తున్నారన్నా. స్మృతి ఆధారంపై మాయ బురద నుండి సదా అతీతంగా ఉండొచ్చంటన్నా. ఎప్పుడు ఏ విషయంలోనూ ఆందోళన చెందకూడదు. సదా సంతోషంగా చియర్ఫుల్ గా ఒకే మూడులో ఉండాలి అని బాబా చెప్తున్నారన్నా.
రే చింటూ, పవిత్రత ధారణ లేక ధర్మాన్ని జీవితంలోకి తీసుకొచ్చే వాళ్ళే మహానాత్మలు అని బాబా చెప్తూ ఉన్నారు. సరేరా చింటూ, ఓం శాంతి.
సరే అన్నా, ఓం శాంతి. ఫ్రెండ్స్, ఈ రోజు కూడా మా Murali డిస్కషన్ ని విన్నారు కదా. మరి ఈ రోజు బాబా జ్ఞానం గురించి ఏమేం పాయింట్స్ చెప్పారో నాకు కామెంట్ బాక్స్ లో ఎక్స్ప్లెయిన్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవటం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా అన్నా చింటి గారి తరపున ఓం శాంతి.